Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్న డ్రగ్స్ కేసు టాలీవుడ్ను మరోసారి కుదిపేయబోతుందనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే డైరెక్టర్ పూరి జగన్నాథ్తో సహా హీరోలు తరుణ్, నవదీప్లతో పాటు సుబ్బరాజు వంటి నటుల విచారణ ఇప్పటికే పూర్తయింది. అయితే ఈ విచారణ ఆధారంగా రానున్న 2-3 రోజుల్లో మరికొందరు సినీ ప్రముఖులకు నోటీసులు ఇచ్చేందుకు రంగం సిద్ధమవుతున్నట్లు సమాచారం. టాలీవుడ్కి డ్రగ్స్ కు పరిచయం చేసిన కెల్విన్ కాల్ లిస్టులో ఎక్కువగా నవదీప్తో టచ్లో ఉన్నట్లు సిట్ విచారణలో తేలింది. పబ్స్, ఈవెంట్లలో సినిమా వాళ్ళందరితో బాగా దగ్గర సంబంధాలున్న యంగ్ హీరో ఇప్పటి వరకు నోటీసులు అందుకొని మరికొందరి గుట్టు బయట పెట్టాడనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. వీరిలో ప్రముఖ హీరోయిన్ rakul ప్రీత్ సింగ్, మంచు లక్ష్మి, హీరో రానా తమ్ముడు దగ్గుపాటి అభిరామ్, అల్లు బాబీ ఉన్నారని చెప్పినట్లు సమాచారం. navadeep ఇచ్చిన సమాచారం ఆధారంగా ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నుంచి మరో 48 గంటల్లో ఈ నలుగురికి నోటీసులు అందుకునే అవకాశం ఉందని వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద దుమారాన్నే రేపుతుంది. ఇందులో నిజాలేంటో తెలియాలంటే కొద్ది రోజు ఆగాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.